ఎన్నో ఎన్నో భావకవులు తమ భావోద్వేగాల్ని ఎంతో గొప్పగా తమ రచనల ద్వారా, తమ కథల ద్వారా, తమ పాటల ద్వారా ఎంతో గొప్పగా మన సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు అయితే ప్రకృతి కాంతకు ఎన్నెన్ని హొయలు, పదము కలిపితే ఎన్నెన్ని లయలు అంటూ ఆయన ప్రతి పాట కూడా ఈ ప్రకృతికి పంచభూ ఈ గాలి ఈ నేల ఈ ఊరు సెలయేరు ననుగన్న నా వాళ్ళు నా కళ్ళ లోగిళ్ళు అంటూ గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి ఎదలోతులో ఏ మూలనో చిగురించు జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి అంటూ ఎన్నో ఎన్నో పాటలు మన ప్రకృతి పారవస్యాల మధ్య, ప్రకృతి నడుమ, పంచభూతాల నడుమ, పర్యావరణం నడుమ ముడిపెట్టిన భావకవుల మన జాతికి అందించిన ఎంతో ఎంతో గొప్ప ఆణిముత్యాలు. అందులో మన పవన్ కళ్యాణ్ గారు కూడా బంగాళాఖాతంలో నీరంటే నువ్వేలే అంటూ కళకళలు కిలకిలలు అంటూ ఆయన ప్రతి పాట గోకుల కృష్ణ గోపాలకృష్ణ అంటూ ఆయన పాడే ప్రతి పాట ఆ ఆ యువకులను ఉత్తేజపరచడమే కాకుండా ప్రకృతి పారవస్యానికి ఒక గోకులంలో ఒక శ్రీకృష్ణుడు తన వేణుగానాన్ని ఊదితే ఎంత బ ప్రకృతి పారవశ్యంగా ఉంటుందో అలాగే ప్రకృతి, పర్యావరణం, పంచభూతాలు ఇవన్నిటినీ కూడా మనం పరిరక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మన srisri sai sarigamapa మన సంస్థ ద్వారా మనం చాలా చాలా విషయాల్ని మన క్లీన్ విశాఖ, గ్రీన్ విశాఖ, హరిత తోరణం, మనం వనం, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, హరిత తోరణం, అలాగే మట్టి గణపతినే వాడదాం, పర్యావరణాన్ని పరిరక్షిస్తాం, క్లీన్ విశాఖ, గ్రీన్ విశాఖ, అలాగే చాలా చాలా కార్యక్రమాలు మన సంస్థ ద్వారా చేస్తున్నాము. ప్రజలందరూ కూడా ఏంటంటే ఈరోజు మీ పుట్టినరోజు చేసుకుంటున్నారు. ఈరోజు మన పవన్ అన్న పుట్టినరోజు నాడు మనం ఏం చేస్తాం? మనం ఇచ్చిన ఒక నినాదం, ప్రతి వాళ్ళు పుట్టినరోజు నాడు కే మనం ఏదైనా కే కేక్ పెట్టుకునో, క్యాండిల్స్ వెలిగించుకునో, లేకపోతే ఇంకేదో చేసుకునో పుట్టినరోజుని విధ్వంసం చేస్తూ ఆ పిల్లలంతా కూడా కేక్స్ని శుభ్రంగా మొహాలకు రాసుకుని చక్కగా పర్యావరణాన్ని నాశనం చేసేటట్లుగా చాలా చాలా బాంబులు, దీపావళి సామాన్లు గట్రా కాల్చుకుంటూ బర్త్డే పార్టీలు అంటూ చాలా హంగామా చేయడం కాదండి. పుట్టినరోజు అనేది పర్యావరణ హితంగా ఈరోజు మొక్క మనకి ఒక మొక్క మనం నాటడం వల్ల భావి జనరేషన్కి ఎంత ఉపయోగపడుతుందో, ఫ్యూచర్ జనరేషన్కి ఎంత బాగుంటుందో, అలాగే ఫ్యూచర్లో చాలా మందికి మనకి మనకి నీరు నే నేల నీడిస్తుంది, అలాగే గాలి ఇస్తుంది, మనం పీల్చడానికి ప్రాణవాయువు ఇస్తుంది, మనం తినడానికి పళ్ళు ఇస్తుంది, మనం చచ్చిపోతే కాల్చడానికి కట్టెలిస్తుంది. అంతేకాకుండా సమస్త ప్రాణికోటి కూడా జీవరాశులన్నీ కూడా సంతోషంగా ఉండేటట్టు ఒక చెట్టు ఒక నీడై మనందరికీ కాపాడుతుంది. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ అనుకోండి, మీ పుట్టినరోజు నాడు, ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు నాడు పర్యావరణ హితంగా మనందరం కూడా ఎంత చక్కగా మొ మొక్కలు నాటామో అలాగే మనం వనం అంటూ ఆయన ఒక కార్యక్రమం పెట్టారు. మనం వనం, మన సైనికులంతా కలిసి ఆయన ఆశయాలకు కడదాం హరిత తోరణం అంటూ మనందరం కూడా మనం వనం, మన సైనికులంతా ఆయన ఆశయాలకు కడదాం హరిత తోరణం అంటూ చెట్లను నాటుదాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. Thank you very much అమ్మా.